మేనిఫెస్టోలో చెప్పారు free bus పెడతామని అన్నట్టుగానే పెట్టారు కదా.
అవును.
ఆ ఎఫెక్ట్ ముందే ఉంటుందని తెలుసు, అయినా చాలామంది TDP రావాలి ఓట్లు వేశారు కదా, దాని గురించి
వేసాం కానీ బాబు గారు ఏదైనా ఆలోచించి మాకు న్యాయం చేస్తారు అనుకున్నారు. మరి ఆయన న్యాయం చేస్తే బాగుండేది.
ఓకే.
అలా
ఇప్పుడు ఈ పెరిగిన ట్యాక్సులు, ఇంటి మెయింటెనెన్స్లు, పిల్లల చదువులు ఇవన్నీ ఎలాగా?
అదేనండి ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు 370 రూపాయలు తోలాం, ఏం తీసుకెళ్తాం ఇంటికి? ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి టిఫిన్.
ఇడ్లీ 40 రూపాయలు కదా ప్లేటు.
ఇప్పుడు నా ఇంట్లో మా ఆవిడ ఉంది, మా పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి నేను ఎలా పోషించను? పొద్దున్న వచ్చాం చూడండి, మా మాల్ చూడండి ఎలా ఉన్నాయి, ఎలా తీసుకెళ్ళాలి, ఇంటి అద్దెలు ఎలా కట్టాలి?
దాని తోడేమో వచ్చినోడు చిరాకు పుట్టిస్తూ ఉంటాడు, అందుకు వస్తావు ఎందుకు వస్తావు, రేట్ అంతే.
చిరాకు పుట్టిస్తారు. దీంట్లో చూసి అడుగుతున్నారు వాళ్ళు, రేట్ అడుగుతున్నారు, ఎందుకు రాబోయా అంటున్నారు. మనసు చంపుకొని వెళ్తున్నాం. కొద్దిగా ఆలోచించి మమ్మల్ని ఆటో వాళ్ళని కూడా ఆదుకుంటే బాగుండిద్ది. నాయకులందరూ కొద్దిగా మా మీద కూడా దయ చూపిస్తే బాగుండిద్ది. మొన్న మాకు ఒక ఎమ్మెల్యే గారు, ఆయన పేరు ఏదో ఉంది బాబాయ్, మనకి బట్టలు ఇచ్చిన పేరేంటి? నారాయణ గారు, ఆదినారాయణ రెడ్డి గారు, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు మాకు ఇక్కడ హోటల్కి వస్తూ ఉంటారు. ఆయన మాకు బట్టలు కూడా ఇచ్చారండి, యూనిఫామ్ ఇచ్చారు.
బా Okay okay.
సంతోషమే మాకు.